హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. దానికి ఐటెం చూద్దాం రండి. ముందుగా నేనైతే చికెన్ అయితే వాష్ చేసి పెట్టుకున్నానండి. చికెన్ అయితే బాగా ఫ్రెష్గా ఉంది, మా ఆయన ఇప్పుడే తెచ్చారు. అలానే అందులోకి కరివేపాకు, కొత్తిమీర, అలానే ఉల్లిపాయలు. నేను ఉల్లిపాయలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక టమోటా, పచ్చిమిర్చి, అలానే ఇంట్లో చేసుకున్న గరం మసాలా, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు. ఇంకా ఇప్పుడు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా అయితే మనము బాల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే తిరువాతకైతే వేసుకున్నాం చికెను, చూద్దాం రండి. ముందుగా అయితే నేను బాల పెట్టుకున్నాను. ఇప్పుడు మనము చికెన్కి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం బాగా వీటెక్కాలి. ఇప్పుడైతే మనము చెక్క, లవంగం, అలానే యాలక్కాయ వేసుకుందామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, చికెన్ కర్రీకి చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అండి, నేను చాలా ఇష్టంగా తింటాను, నేను మా ఆయన అయితే. బాగా ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ రావాలండి, అప్పుడే మనకు చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ అయితే ఇంకా గోల్డెన్ కలర్ వస్తున్నాయి. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. చూడండి, ఇలా ఖచ్చితంగా ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ ఖచ్చితంగా రావాలండి, అప్పుడే మనకు చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. పచ్చిగున్నప్పుడు వేసామనుకో మనకు చికెన్ మొత్తం పచ్చి వాసన వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాకనే మీరు మిగతావన్నీ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము చికెన్ అయితే కడిగేసి పెట్టుకున్నానండి, లెగ్ పీసు. ఇప్పుడు ఈ చికెన్ అనేది ఇందులోకి అయితే మనం వేసేసుకుందాము. చికెన్ బాగా వాష్ చేసుకోవాలండి. మీకు చికెన్ కొంచెం స్మెల్ వస్తుంది అనిపిస్తే ఉప్పు, పసుపు వేసుకొని వాష్ చేసుకోండి, మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
ఇప్పుడు మనము కారం అయితే వేసేసుకుందాం. ఇంకా ఇది కారం ఎక్కువ ఉందండి, నేను మా ఊరు నుంచి తెచ్చుకున్నాను, అందుకే కొంచెం చూసేస్తున్నా. మీరైతే మీకు ఎంత కావాలంటే చూసేసి తగినంత వేసుకోండి. కారం అయితే వేసేసాను. ఇప్పుడైతే నేను ఇంకా పసుపు, అలానే సాల్ట్. మీ కాడ కల్లుప్పు ఉందంటే కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు కర్రీకి ఇంకా టేస్ట్ ఎక్కువ తెస్తుంది. నా కాడ అయితే లేదు, అందుకే నేను సాల్ట్ అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు అనేది ముక్కకు బాగా పట్టుకొని ఆయిల్ మొత్తం పైకి తేలాలండి. అంతవరకు మనము చిన్న మంట మీద మొగ్గించుకోవాలా. అప్పుడే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్ వచ్చేసి. ఇప్పుడైతే మనం కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాం. కరివేపాకు ఎప్పటికైనా కానీ తిరువాతలు అయితే వేసుకోవద్దండి, ఎందుకంటే మనకు మామూలు వెజిటేబుల్ చేస్తాం కదా, ఆ స్మెల్ అయితే వచ్చేస్తుంది. మీరు ఇలా చికెన్ మొత్తం తిరువాతకు వేసుకున్నాకనే దానిపైన కరివేపాకు వేసుకోండి. అప్పుడే మనకు ఫ్లేవర్ వచ్చేసి మారకోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మూతేసి పెట్టేసుకుంటున్నాను. చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ అయితే మొగ్గించుకోవాలా. దాని తర్వాత ఏమేమి వేయాలో చూద్దాం. ఇప్పుడైతే చికెన్ అయితే మగ్గుతుంది. ఆ లోపు మనము ఒక టమోటా అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడైతే సండే అంటే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉండాలండి, లేకపోతే సండే లెక్కనే ఉండదు అసలుకి. మామూలుగా అయితే మేము చేపలు తెచ్చుకున్నాం అన్నాము, కానీ మా ఆయన నుండి చికెన్ తెచ్చుకున్నా దివా, చికెన్ చాలా రోజులుగా తినకంటే సరేలే అన్నాను. నేను ఏ వంట చేసినా మా ఆయన ఇష్టంగా తింటారండి. అవి ఇది బాగాలేదు అది బాగాలేదు అసలు అనడు, బాగా తింటారు మా ఆయన అయితే. టమాటా పండు మీడియం చేసుకోండి, ఎందుకంటే మరి ఎక్కువ వేసినామంటే మనకు చికెన్ అనేది తీయగా అయిపోతుంది. ఒక ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ టమాటా అయితే ఖచ్చితంగా తక్కువనే వేసుకోండి. ఇప్పుడైతే చికెన్ చూద్దాము. మనకు ఇంకా బాగా మొగ్గించుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే వేసేస్తున్నాను. అలానే అల్లము, కొత్తిమీర, అలానే ఎల్లిపాయలు వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. అదనేది ఇప్పుడైతే వేసేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి, మనకు గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గించుకోవాలండి ఉప్పు కారం పసుపులో. అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది చికెను, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఒక 10 మినిట్స్ దీన్ని మనము చిన్న మంటలో మగ్గించుకున్నామంటే మనకు మసాలా మొత్తం బాగా పట్టుకుంటుంది. చికెన్ అయితే బాగా మగ్గుతుంది మనకైతే. ఇప్పుడు లెగ్ పీస్ ఉంది కదా, కొంచెం లెగ్ పీస్ మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి బాగా మగ్గించుకోండి చికెన్ వచ్చేసి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలకు కానీ, వైట్ రైస్లకు కానీ, బగారా రైస్లకు కానీ, జొన్న రొట్టెలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలుకి చికెన్ కర్రీ ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు, ఎలా చేస్తే చికెన్ అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడైతే చికెన్ అయితే మగ్గుతుంది చూడండి. ఇలా ఆయిల్ అయితే మొత్తం ఇలా పైకి రావాలి. ఇంకొక 5 మినిట్స్ అయితే మనం మగ్గించుకోవాల్సి ఉంటుందండి. మనకు చికెను ఎంత మగ్గించుకుంటే అంత బాగుంటుంది. ఇలా మగ్గించుకున్నామంటే మనకు వాటర్ కూడా తక్కువగా పడుతుంది, వాటర్ ఎక్కువ పడుకోకుండా ఉంటుందండి. కాబట్టి చికెన్ మీరు ఎంత వీలైతే అంత బాగా మగ్గించుకో. ఇలా ఆయిల్ మొత్తం పైకి రావాలి, అప్పుడే మనకు చికెన్ పర్ఫెక్ట్గా మగ్గినట్టు ఉంటుంది. ఇంకొక 5 మినిట్స్ మగ్గించుకున్నామంటే మనకు ఇందులోకి వాటర్ వస్తే తక్కువగా పడుతుంది. ఇంకా ఒక 5 మినిట్స్ అనేది ఇంకా మగ్గించుకుందాం. ఇప్పుడైతే మనకు చికెన్ అయితే మగ్గిపోయింది, వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే చూడండి, చికెన్ అయితే మనకి ఇప్పుడు బాగా దగ్గరకు అయింది. ఇలా ఆయిల్ అనేది పైకి రావాలా, అప్పుడే మనకు చికెన్ బాగా మగ్గినట్టు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. మరి వాటర్ అయితే ఎక్కువ వేసుకోవద్దండి, వాటర్ వాటర్గా అయిపోతుంది. దీన్ని మనము చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకు చికెన్ కర్రీ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ కర్రీ మనకు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఫైనల్గా కొత్తిమీర, గరం మసాలా అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిందంటే మనకు చికెన్ కర్రీ అయితే తయారైందని అర్థం. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి, అలానే ఫైనల్గా మనం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇంతే అండి రుచికరమైన చికెన్ కర్రీ. మీకు నచ్చిందా ఫ్రెండ్స్?
ఈరోజు సండే స్పెషల్ అయితే నేను చికెన్ అయితే చేసేసానండి, అయిపోయింది. ఇప్పుడు అందులో కాంబినేషన్గా ఏమేమి చేసినామో చూద్దాం రండి. చికెన్ కర్రీ, ఇప్పుడే చేసిన చికెన్ కర్రీ, అలానే చికెన్ కర్రీలో కాంబినేషన్గా వైట్ రైస్, వేడి వేడి అన్నం, అలానే చపాతి. ఈరోజు సండే స్పెషల్ అయితే ఇవైతే చేసేసానండి. ఇంక ఇప్పుడు నేను మా ఆయన అయితే తినేస్తాము. మా వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.